ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్త వదిలేయడంతో ఓ గిరిజన యువతి అత్తగారింటి ముందు బైఠాయించి ఆందోళనకు దిగింది. తన భర్త రెండో పెళ్లికి సిద్ధమయ్యాడని ఆయన్ని తనకు అప్పగించాలంటూ ఏ లక్ష్మి అనే వివాహిత నెల్లూరు జిల్లా సంఘంలో అత్తారింటి ముందు దీక్ష చేపట్టింది. సంఘంకు చెందిన మన్సూర్, దామరమడుగుకు చెందిన లక్ష్మి ఇంజనీరింగ్ చదువుతూ ప్రేమించుకున్నారు. నాలుగేళ్లుగా హైదరాబాద్లో సహజీవనం చేస్తున్నారు. ఇటీవలే వారిద్దరూ పెళ్లి చేసుకున్నారు. ఆ తర్వాత నుంచి మన్సూర్ కనిపించడం లేదు. మరో యువతితో రెండో వివాహం చేసేందుకు ఆయన తల్లిదండ్రులు ఏర్పాట్లు చేశారంటూ దీక్ష చేపట్టడంతో పాటు సంఘం పోలీసులకు ఫిర్యాదు చేశారు బాధిత మహిళ.
మేము సిక్స్ సెవెన్ ఇయర్స్ ఇష్టపడ్డాము. ఇష్టపడి హైదరాబాద్లో మేము పెళ్లి చేసుకున్నాము. లివింగ్ ఉన్నాము ఒకే దగ్గర. One and half year two years living ఒకే రూమ్లో ఉన్నాము. ఆ విషయం మా వాళ్ళకి తెలుసు, వీళ్ళ వాళ్ళకి కూడా తెలుసు. మాకేంటంటే పెళ్ళి, మా అబ్బాయి ఏమంటే నన్ను మంచిగా ఉండి పెళ్లి చేసుకుంటా అని చెప్పేసి కొన్ని గొడవల వల్ల పెళ్లి చేసుకున్నాడు. కానీ ఇప్పుడు నాతో మా ఆయన ఉండట్లేదు. దానికి కారణం అంతా వాళ్ళ అమ్మ, వాళ్ళ నాయన, వాళ్ళ అన్న, వాళ్ళ ముగ్గురే. పక్కన ఎవరైనా సరే ఇది తప్పు అనే చెప్తున్నారు. కానీ వాళ్ళ అమ్మ వాళ్ళ నాయన మా మా హస్బెండ్కి చెప్పట్లా. ఒకటే ఏం చెప్తున్నారంటే వదిలేసి వచ్చే వదిలేసి వచ్చే అమ్మాయిని వద్దు, ఆ క్యాస్ట్ మనకు వద్దు అంటున్నారు. క్యాస్ట్ ప్రాబ్లం ఉంటే ఫస్ట్లోనే ఉండాలి, కానీ ఇంత దూరం వచ్చిన తర్వాత ఇప్పుడు నాకు ఎవరు చేసుకుంటారు? రెండో మ్యారేజ్ నేను చేసుకోవాలా ఇప్పుడు? ఆయనకేమో ఫస్ట్ మ్యారేజ్ చేయాలని ఆల్రెడీ మాట్లాడేసుకున్నారు. ఈ విషయం ఇట్లా జరుగుతున్నా సరే ఈ అమ్మాయి గురించి మన బంధువులకి ఎవరికి తెలియదు, సో మన క్యాస్ట్లో చేసుకోవాలనేసి ఆత్మకూరు అంట. ఆత్మకూరులో వాళ్ళ బంధువులు ఎవరినో మాట్లాడేసుకున్నారు వాళ్ళు. సో నాకు మాత్రం న్యాయం జరగాలి, మా హస్బెండ్ ఇక్కడికి రావాలి. మా హస్బెండ్ వచ్చేంత వరకు నేను ఇక్కడే ఉంటాను, నాకు ఏం కూడా అసలు వద్దు, ఫుడ్ వద్దు, ఏమి వద్దు. మా ఆయన్ని నాకు ఇక్కడికి పిలిపించి నాకు సహాయం చేయండి. ఇయర్ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఏడు పెళ్ళయింది. స్టేషన్లో మేము అన్ని విధాలు ఆయన కూడా సంతకం పెట్టాడు, నా భార్య తిను, నేను తనకి మొత్తం చూసుకుంటాను. వీళ్ళు ఏంటంటే ఇక్కడికి వచ్చిన ప్రతిసారి వాళ్ళు పెద్ద మనుషులు వీళ్ళు పెద్ద మనుషులు అని నన్ను తిప్పుతున్నారు, కానీ వాళ్ళ కొడుకుని తిప్పట్లేదు అసలు. నీకు న్యాయం చేస్తామమ్మా, అక్కడికి రామ్మా, ఇక్కడికి రామ్మా అని చెప్తున్నారు. తీరా అడిగిపోతే ఆ అబ్బాయిని పిలిపిస్తారు, ఏం చెప్తున్నారో తెలియట్లా. ఆ అబ్బాయి అక్కడికి వెళ్ళిన తర్వాత నాతో అసలు ఉండట్లేదు. నాకు మా హస్బెండ్ కావాలి ఫస్ట్, ఆయన ఇక్కడ నా ముందుకు రావాలి అంతే. ఆయన ఏమంటాడంటే నేను ఆ ఊరికి అడుగు పెట్టను, నేను రాను అంటే మరి నా నా పరిస్థితి ఏంది? నేనే నా ఊరికి అడుగు పెట్టలేకున్నా. ఏ అమ్మాయి అయినా పెళ్ళైన తర్వాత హస్బెండ్తో కలిసి అడుగు పెట్టాలనుకుంటుంది. నాకు ఇప్పుడు ఒక్కసారి కూడా నేను నా హస్బెండ్తో అడుగు పెట్టలేదు మా ఊర్లో. నా హస్బెండ్ వచ్చి నా ఎదురుగా నిలబడాలి. నన్ను ఎందుకు ఇంత మోసం చేశారు, నా ఫ్యామిలీని నన్ను ఇన్ని సంవత్సరాలు నమ్మించి ఎందుకు మోసం చేయాలి, పెళ్ళి ఎందుకు చేసుకున్నావు?